అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే కొబ్బరి బూరెలు చేస్తున్నానండి. ఎన్నిసార్లు చేస్తారు అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే నాకు రెగ్యులర్గా వారంలో రెండు సార్లు అయినా సరే నాకు ఈ కొబ్బరి బూరెలు ఆర్డర్స్ ఉంటున్నాయి అన్నమాట. ఎక్కువ కొబ్బరి వేస్ట్ చేస్తాం కదా, చాలా మెత్తగా చాలా బాగుంటున్నాయి అన్నమాట. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నన్ను అడిగారండి ఒకళ్ళు, మీకు అసలు ఎప్పుడు కంప్లైంట్స్ రావా అని. వస్తాయండి. చాలామంది ఇంకొకళ్ళు ఏం అడిగారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్లో వస్తున్నాయి అని చెప్పేసి అడుగుతున్నారండి. మొన్న అయితే నన్ను ఒకళ్ళు కొబ్బరి ఉండలకి షుగర్ వేశారా అని అడిగారు. కాదండి, బెల్లమే. ఏదైనా సరే ఎక్కువ శాతం నేను బెల్లంతోనే చేస్తానండి. షుగరు చాలా తక్కువ. అంటే ఎవరైనా అడిగి మాకు ఇట్లా షుగర్తో చేయండి అని చెప్తేనే నేను షుగర్తో చేస్తానండి. బెల్లం ఏంటంటే పాకం తీసేటప్పటికి కలరు, బెల్లాన్ని కలర్ బట్టి ఆ కలర్ మారుతూ ఉంటుందండి, అంతే. అంతేకాని ఇంకా కలర్స్ వేయటం కానీ లేదంటే షుగర్ కలపటం కానీ అలా చేయమన్నమాట. ఎవరైనా స్వీట్స్ చేసేటప్పుడు షుగర్ వేయండి, మాకు షుగర్తో కావాలి అని అడిగితే మాత్రం వాళ్ళకి అచ్చంగా షుగర్తోనే చేసిస్తాను. లేదు అంటే మాత్రం ఇట్లా ఎక్కువ శాతం నేను బెల్లమే యూస్ చేస్తానండి. మొన్న ఒకళ్ళు అడిగా అడిగారు కొబ్బరి ఉండలు ఇట్లా లైట్గా ఉన్నాయి అని అడిగారు అనమాట. లేదంటే అది బెల్లాన్ని బట్టి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకోటి కొబ్బరి బూరెలు కూడా వైట్గా ఉన్నాయంటే కొబ్బరి బూరెలు వచ్చేసి పాలకొల్లు బెల్లంతో, అచ్చు బెల్లంతో చేస్తాం కదా, అవి కొంచెం లైట్గానే ఉంటాయండి. ఇట్లా చలిమిడిలో నెయ్యి వేసి కలిపి కొబ్బరి బూరెలు చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఈ చలివిడి తిప్పడం అయితే మాత్రం ఎంత కష్టమోనండి, నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుంది చలివిడి తిప్పడం. ఇంకొకటి ఏం ఆయిల్ వాడతారు? నేనైతే ఫ్రీడమే వాడతానండి. వేరే ఆయిల్ అయితే నేను అసలు స్నాక్స్కి అసలు యూస్ చేయను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొబ్బరి బూరెలు అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఈ మధ్య రెగ్యులర్గా నాకు ఉండే ఆర్డర్స్లో అయితే కొబ్బరి బూరెలు ఖచ్చితంగా ఉంటున్నాయి. కొన్నిసార్లు ఈ బూరెలు అవ్వక కూడా నాకు ఆర్డర్స్ పెండింగ్ అయిపోతున్నాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.